నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
శ్రీయేసునే భజించు నా మనసా, శ్రీయేసునే భజించు, శ్రీయేసునే భజించు నా మనసా, శ్రీయేసునే భజించు. శ్రీయేసు ప్రభుని భజించు నా మనసా, శ్రీయేసునే భజించు నా మనసా, శ్రీయేసునే భజించు. యేసు త్రిత్వమందీశ కుమారుడు భాసురుడాతడు భూషిత రక్షకుడు. యేసు త్రిత్వమందీశ కుమారుడు భాసురుడాతడు భూషిత రక్షకుడు. శ్రీయేసునే భజించు నా మనసా, శ్రీయేసునే భజించు. నరుల దురిత స్థితి కరుణించి వారికి పరమ సుఖములిడ పరికించి వచ్చిన. నరుల దురిత స్థితి కరుణించి వారికి పరమ సుఖములిడ పరికించి వచ్చిన శ్రీయేసునే భజించు నా మనసా, శ్రీయేసునే భజించు. స్వామికి మహిమయు భూమికి నెమ్మది క్షేమము నీయను లేమిడి పుట్టిన. స్వామికి మహిమయు భూమికి నెమ్మది క్షేమము నీయను లేమిడి పుట్టిన శ్రీయేసునే భజించు నా మనసా, శ్రీయేసునే భజించు. నరులను తండ్రితో నైక్యము చేయగ నిరతము వేడెడి నిజ ప్రాపకుడ. నరులను తండ్రితో నైక్యము చేయగ నిరతము వేడెడి నిజ ప్రాపకుడ. శ్రీయేసునే భజించు నా మనసా, శ్రీయేసునే భజించు. మూడవ దినమున మృత్యువు నోడించి తడయక పునరుత్థానమునొంది. మూడవ దినమున మృత్యువు నోడించి తడయక పునరుత్థానమునొందిన శ్రీయేసునే భజించు నా మనసా, శ్రీయేసునే భజించు. శ్రీయేసునే భజించు నా మనసా, శ్రీయేసునే భజించు. శ్రీయేసు ప్రభునే భజించు నా మనసా, శ్రీయేసునే భజించు నా మనసా, శ్రీయేసునే భజించు.
ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మరి దేవుని దయా సంకల్పాన్ని బట్టి ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానం చేయుటకు దేవదేవుడు మనకు అనుగ్రహించిన తరుణాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. రండి, మరొక నూతన దినం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రభుతో ప్రారంభిద్దాం. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీ వాక్యపు మర్మములు మాకు అనుదినము బోధిస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మీ లేఖనాల్లోంచి అనేక ఆధ్యాత్మిక సత్యాలు మేము నేర్చుకుంటున్నాం. మా నడవడిక సరిచేసుకోగలుగుతున్నాం. సరైన మార్గంలో నిన్ను అనుసరించగలుగుతున్నాం. అది మీరు మాకు అనుగ్రహించిన ధన్యత. కాబట్టి స్తుతులు చెల్లిస్తూ ఈనాటి వర్తమానం కొరకు మేము నిరీక్షిస్తుండగా మీరే మాకు కావలసిన వర్తమానం మీరే అందించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
పదహారు కీర్తనలు మనం ముగించాం. పదిహేడవ కీర్తనలోనికి మనం ప్రవేశించాం. దేవుని దయా సంకల్పాన్ని బట్టి మరి కొన్ని వచనాలు, ఒక వచనంలోనే రెండు మూడు రోజుల ధ్యానాన్ని, కొన్నిసార్లు రెండు మూడు వచనాలు ఒక దినపు ధ్యానంలో కొనసాగుతూ ఆ వచనంలోని భావము, ఆ భావములోని లోతైన అన్వయింపు అనుసరించి మనం ధ్యానం చేస్తూ ముందుకు సాగుతున్నాం. మరి ఈ నూట యాభై కీర్తనలు ముగిసేసరికి ఎంతకాలం ఉంటుందో తెలియదు, ఆ కాలం మనకుంటుందో లేదో తెలియదు. కానీ దేవుడు అనుగ్రహించిన తలంపు మేరకు ఈ ప్రయత్నంలో కొనసాగుతుండగా మీరిస్తున్న ప్రోత్సాహాన్ని బట్టి, చేయూతను బట్టి, సహకారాన్ని బట్టి, అంతరీతిగా మీ నుంచి కలుగుతున్న స్పందన బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. పదిహేడవ కీర్తనలో మనం ప్రవేశిస్తున్నాం. దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడినట్లుగా ఈ పదిహేడవ కీర్తన యొక్క ఉపోద్ఘాతాన్ని మరి ఈ దినము ధ్యానం చేద్దాం. ఈ కీర్తన పై భాగంలో వ్రాయబడిన మాట దావీదు ప్రార్థన అని ఉంది. దావీదు ప్రార్థన అని ఉంది. ఇప్పటివరకు మనం ధ్యానం చేసిన ఈ కీర్తనలన్నీ కూడా దావీదు కీర్తన, దావీదు కావ్యము అంటూ ఆయా సమయాల్లో ఆయా సందర్భాల్లో ఆయన ఆలపించిన లేకపోతే ఆయన రచించిన కీర్తనలు, సందర్భానుసారమైన కీర్తనలు, కొన్ని ప్రధాన గాయకునికి అర్పించిన కీర్తనలు మనకు కనబడ్డాయి. అలాగే కొన్ని కీర్తనలకు సందర్భాలు కూడా అక్కడక్కడ మనకు పొందుపరచబడ్డాయి. కానీ ఈ కీర్తనకు మనకు సందర్భం లేదు. కానీ ఈ కీర్తన ఇది కీర్తనగా కాకుండా ప్రార్థన అనే మాట వాడబడింది. ప్రార్థన అనే మాట, a prayer of David. So ఈ కీర్తనల నడుమ ప్రార్థన కూడా మరి జోడించడం నిజంగా ఆసక్తి కలిగిస్తుంది. మీలో కొంతమంది తెలిసి ఉండవచ్చు, తొంభైవ కీర్తన కూడా అది దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన అని ఉంది. అనగా కొన్ని ప్రాముఖ్యమైన ప్రార్థనాంశములు కీర్తనలుగా వారు రచించి ఆ కీర్తనలను, అనగా ఆ ప్రార్థనలు కీర్తనల రూపంలో దేవుని యందు ధ్యానం చేసినట్లుగా లేకపోతే దేవునికి విజ్ఞాపన చేసినట్లుగా మనము భావించవచ్చు. సో ఈ కీర్తన ఒక ప్రార్థన. అందుకే ప్రారంభంలోనే యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొర అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుమంటూ ప్రారంభిస్తాడు.
సో మిగతా మనగా ఇప్పటివరకు మనం ధ్యానం చేసిన చాలా వాటిలో కూడా అవి కీర్తనలని హెడ్డింగ్ ఉన్నప్పటికీ కూడా ఆ కీర్తనల ప్రారంభం ప్రార్థన. చాలా వరకు చాలా కీర్తనల ప్రారంభం ప్రార్థనతో ప్రారంభిస్తాడు. ఆ ప్రార్థనతో ప్రారంభించి తర్వాత తన సమస్య విన్నవిస్తాడు. ఆ తర్వాత స్తుతి చెల్లిస్తాడు. తర్వాత విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ నెమ్మదిగా ఉంటాడు. ఇది దావీదు రాసిన కీర్తనల ఆ పరంపర. సో ఈ కీర్తన కూడా దాదాపుగా అటువంటిదే, కానీ ప్రార్థన అని చెప్పడానికి గల కారణం అంటే ఇందులో ప్రార్థన అంశములు అధికంగా కనిపిస్తాయి. ప్రార్థన అంశములు అధికంగా కనిపిస్తాయి. దావీదు కీర్తనలో అధిక ప్రాధాన్యత ప్రార్థనలు కనిపిస్తాయి. అదే రీతిగా అతడు ప్రార్థనాపరుడు కాబట్టే దేవుడు అతన్ని నా హృదయానుసారుడు అని పేరు పెట్టాడు. ప్రార్థనాపరుడు కాబట్టి దేవుడు అతనికి హృదయానుసారుడు, నా హృదయానుసారుడు అని పేరు పెట్టాడు. అంటే లోతుగా విశ్లేషిస్తే ప్రతి విషయంలో, ప్రతి సమయంలో, ప్రతి సందర్భంలో దేవునితో సంప్రదించి, దేవునితో సంభాషించి, దేవునికి విజ్ఞాపన చేసి, దేవుని సూచనానుసారమైన రీతిగా ఆయన ముందుకు సాగడం అనేది మనకు కనబడుతుంది. గతంలో బైబిల్ స్టడీలో దావీదు జీవితాన్ని మనము ధ్యానం చేసినప్పుడు ఆ కెయిలా దగ్గర కానీ ఎక్కడ కానీ నేను యుద్ధానికి పోవుదునా అని దేవుని అడిగితే దేవుడు పొమ్మంటే పోతాడు. యుద్ధంలో జయం కలుగుతుందా అని దేవుణ్ణి అడుగుతాడు. అలాగే ఆ ప్రజలు సౌలుకు అప్పగిస్తారన్న వాస్తవం తెలిసినప్పుడు, సౌలు తరుముతూ వస్తున్నాడని తెలిసినప్పుడు దేవుని ప్రార్థన చేస్తే, ప్రభువా ఈ ప్రజలకి ఇంత సహాయం చేశాను కదా, మరి ఈ ప్రజలు సౌలుకు నన్ను అప్పగిస్తారంటే దేవుడు చెప్తాడు అప్పగిస్తారని. అప్పుడు దావీదు ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోతాడు. ఆ రీతిగా ఆ దావీదు జీవితంలో చాలా సమయాల్లో, చాలా సందర్భాల్లో ప్రార్థన ద్వారా దేవుని సంప్రదించి ఆ దేవుని యొక్క సూచనల మేరకు తాను తన మూమెంట్స్, మరి కదలికలు కానీ, లేకపోతే అతని ప్రణాళికలు కానీ, ప్రయత్నాలు కానీ అవన్నీ కూడా జరిగిస్తాడు. మనకు తెలుసు, మందసాన్ని తీసుకుని వచ్చినప్పుడు నేను దేవదారు మ్రానుతో కట్టబడ్డ ఇంట్లో ఉన్నాను, నా దేవుని మందసం గుడారంలో ఉంది. రెండవ సమూయేలు ఏడవ గ్రంథంలో నాతాను పిలిచి నేను ఆలయం కట్టాలనుకుంటున్నా అంటే బెస్ట్ ఓకే అంటాడు నాతాను. ఆ తర్వాత దేవుడు ప్రత్యక్షమై నాతాను ద్వారా కూడదని చెప్పినప్పుడు అప్పుడు దావీదు చేసిన ప్రార్థన ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది అంటూ ఆ ఆ ఏడవ అధ్యాయం చివరిలో ప్రార్థన చేస్తూ అంటాడు. ప్రభువా, నీవు దేవుడవు కనుక నీ మాట సత్యము, నీవు సెలవిచ్చినావు కనుక నీ మాట చొప్పున నా కుటుంబాన్ని దీవించంటాడు. నీ మాట చొప్పున నా కుటుంబాన్ని దీవించంటూ ప్రార్థన చేస్తాడు. So a man of prayer, a man of prayer always, in all seasons, in all situations. ప్రతి పరిస్థితులు కూడా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఇంకొక మాటలో చెప్పాలంటే పాత నిబంధన గ్రంథంలో ప్రాముఖ ప్రముఖంగా కనిపించే ముగ్గురు వ్యక్తులు, ఇంకా మిగతా వారు కూడా ఉన్నారు కానీ అబ్రహాము కానీ, మోషే కానీ, దావీదు కానీ, మిగతా వారందరూ వీరి తర్వాతనే ప్రాధాన్యతలోకి వస్తారు. ఈ ముగ్గురిలో ఉన్న ప్రత్యేకమైన అంశం ఏంటంటే ప్రార్థన. ఈ ముగ్గురు కూడా ప్రార్థన పరులు కాబట్టి దేవుడు అధికంగా వారిని ప్రేమించాడు, అధికంగా వారిని వినియోగించుకున్నాడు, అధికంగా వారిని ఆస్వాదించాడు. అబ్రహాము, మోషే, దావీదులు పాత నిబంధనలు కానీ కొత్త నిబంధనలు కానీ, ఇశ్రాయేలు జాతిలో కానీ జీవితంలో కానీ వారికి ఉన్న విశిష్టమైన స్థానం అది వర్ణించలేని స్థానం. ఆ స్థానానికి గల కారణం ముగ్గురులో ఉన్న ఉన్న ఒక మన ప్రాథమిక అంశం ఏంటంటే ప్రార్థన, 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 ప్రార్థన. ఒక మాటలో చెప్పాలంటే దావీదు జీవితంలో ఈ ప్రార్థన నువ్వు పోల్చి చూడటానికి నడి సముద్రంలో నావలో ఉన్న ఒక వ్యక్తి వలె దావీదు ఉంటాడు. అలసంద్రములో, గాలి తుఫాను మధ్య, చిమ్మ చీకటిలో ఆనాడు ఆ యేసుప్రభువారు గలిలయ సముద్రం మీద ఉన్నప్పుడు శిష్యులు ఏ రీతిగా మరి ఆ బాధపడ్డారో, భయపడ్డారో ఆ రీతిగా అల సముద్రంలో ఉన్న దావీదు జీవితం సింహాసనానికి ముందు కానీ సింహాసనం తదుపరి కానీ అతని జీవితం అంతా కూడా అల్లకల్లోలమయం. ఏ దరి చేరాలో అద్దరి ఏ దరిలో ఉందో తెలియని తెలియని అయోమయ స్థితికి అతను వచ్చాడు. తన జీవితాన్ని కొనసాగింపచేశాడు. కానీ ఆ అలల సంద్రంలో నావలో ఎటు వెళ్ళాలో దిక్కుతోచని స్థితిగతుల మధ్య కూడా దావీదుకున్న ఏకైక చుక్కాని ప్రార్థన, ఏకైక దిక్సూచి ప్రార్థన, ఏకైక నిరీక్షణ ప్రార్థన. ఆ ప్రార్థన ద్వారా తన చుట్టూ ఎన్ని సమస్యలు ఆవరించి ఉన్నప్పటికీ కూడా ప్రార్థన, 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 ప్రార్థన.
రేపటి దినము ఫాదర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చాలా ఆసక్తితో ఎదురు చూస్తున్నాను నేను కూడా. యాజ్ ఎ పేరెంట్గా యాజ్ ఎ పేరెంట్గా I encourage you. ఒక తండ్రిగా నీవు ప్రార్థనాపరుడవైతే నీ కుటుంబం అనేకమైన ఆశీర్వాదాలు పొందుతుంది, అనేకమైన ఆశీర్వాదాలు పొందుతుంది. దావీదు కుటుంబంలో తన బిడ్డలతో అనేక సమస్యలు వచ్చినప్పటికీ కూడా దావీదు యొక్క భక్తి గల ప్రార్థనా సంబంధమైన జీవితాన్ని బట్టి దావీదు సింహాసనం తరతరములు నిలిచింది. ఆ దావీదు గర్భంలోంచి దేవుని కుమారుడు వచ్చాడు. దేవుడు దావీదును వదిలిపెట్టలేదండి. దావీదుకి ఇచ్చిన వాగ్దానాన్ని కూడా దేవుడు విడిచిపెట్టలేదు, విస్మరించలేదు. సో ప్రార్థనాపరుడుగా, ఒక తండ్రిగా కుటుంబంలో ఒక ప్రార్థనా బలిపీఠాన్ని నిర్మించుకోవాలి. కుటుంబానికి తండ్రి యాజకుడుగా ఉండాలి. దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి. కుటుంబాన్ని బిడ్డలకు బోధించాలి. బాల్యంలోనే బాల్యంలోనే బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పటికీ దాని నుంచి తొలగిపోవడం చెప్పబడ్డ రీతిగా బాల్య దశలోనే బిడ్డలకు ఆధ్యాత్మిక ఓనమాలు నేర్పించాలి. సో ఫాదర్స్ డే సందర్భంగా let us make a pledge. దేవునితో ఒక ఒక నిబంధన చేద్దాం. ప్రభా, నా కుటుంబం నీవిచ్చిన ఒక బాధ్యత, ఆ కుటుంబాన్ని నీ కొరకు నేను పెంచాలి. కుటుంబ యజమానిగా నేను నీకు లెక్క చెప్పాలి, నేను నీకు లెక్క చెప్పాలి. చివరిగా ఒక మాట చెప్పి నేను ఈ ధ్యానాన్ని ముగిస్తాను. ఏదెను వనములో సర్పము హవ్వను శోధించింది. హవ్వ పండు తిన్నది. హవ్వ తీసుకొచ్చి ఆదాముకి ఇచ్చింది. ఆదాము తిన్నాడు. నేను మరలా చెప్తున్నాను, సర్పము హవ్వను శోధించింది. శోధించబడిన హవ్వ తాను తిన్నది, తన భర్త కూడా ఇచ్చింది, ఆదాము కూడా తిన్నాడు. కానీ సర్వము ఎరిగిన దేవుడు ఆదామును ప్రశ్నించాడు, ఆదామా నీవెక్కడున్నావని. సర్వము ఎరిగిన దేవుడు ఆదామును ప్రశ్నించాడు. ఎందుకంటే ఆదాము ఆ కుటుంబ యజమాని, ఆ కుటుంబ యాజకుడు. కాబట్టి ఒక తండ్రిగా నీకు అనుగ్రహించబడిన కుటుంబం విషయంలో నీవు లెక్క చెప్పవలసి వస్తుంది అన్న వాస్తవాన్ని గమనించి ఒక ఆధ్యాత్మిక బలిపీఠాన్ని నీ కుటుంబంలో నిర్మించుకుని స్వయంగా నీవు ప్రార్థనాపరుడు అయితే నీ బిడ్డలు దారి తప్పినా దారి తొలగినా సమస్తము క్రమపరిచే దేవుడు నీ ప్రార్థనను బట్టి నీ బిడ్డలను దీవిస్తాడు. నీ నా ప్రార్థన బట్టి మన బిడ్డలను దేవుడు దీవిస్తాడు. అందుకే అక్కడ అన్ని సమస్యల మధ్య దావీదు ప్రయాణం చేసినప్పటికీ కూడా ఆయన ప్రార్థన, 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 మరొక అంశం కనిపించదు. మరలా ప్రత్యేకించి చెప్తున్నాను, దావీదు దేవుని యొద్ద తప్ప మరి ఎవరి దగ్గర కూడా ఎవరి దగ్గర కూడా తన సమస్యలు చెప్పుకోలేదు, తన శ్రమను చెప్పుకోలేదు, తన ఇబ్బంది చెప్పుకోలేదు. సమస్తము దేవుని పాదాల దగ్గరనే ఆయన పరిష్కారాన్ని పొందాడు. ఒక మాదిరికరమైన జీవితం. మరి ఈ శ్రమల్లో, ఈ కష్టంలో తాను చేసిన ప్రార్థన అంశాలు మరి రాబోయే దినాలు మనం ధ్యానం చేద్దాం. ఈ ఫాదర్స్ డే సెలబ్రేట్ చేసుకునే ఈ అనుభవాల మధ్య let us be a model parent, a prayerful parent, so that our family may be blessed by God's blessings. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి దావీదు యొక్క ప్రార్థన అనుభవాన్ని మాకు జ్ఞాపకం చేసి ఆయన చేసిన ప్రార్థన ఉపోద్ఘాతాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటాం. మీరు చూపిన కృపను బట్టి స్తుతులు చెల్లిస్తూ మేము కూడా ప్రభా ప్రార్థనా పరులమైన మరి యోధులుగా మాకివ్వబడిన కుటుంబాల పట్ల బాధ్యత వహించే వారంగా మా జీవితాన్ని, మా ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కొనసాగింపచేయుటకు మీ కృపను అనుగ్రహించుమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును కాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.